Hi friends, welcome to my channel. Railway శాఖ నుంచి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు, 1000కి పైనే ఉన్నాయన్నమాట పోస్టులు. మీకు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు మినిమం ఇంటర్మీడియట్ మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలన్నమాట. డిప్లొమా, డిగ్రీ వాళ్ళకు కూడా పోస్టులు ఇచ్చారు. అండ్ దీనికి ఏజ్ లిమిట్ మీకు 48 ఇయర్స్ వరకు కూడా ఛాన్స్ ఇస్తున్నారండి. శాలరీ 50,000 పర్ మంత్ వరకు కూడా వస్తుంది. ఏపీ, తెలంగాణ మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే rrbsecunderabad.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, detailed centralised employment notification, ministerial and isolated categories, English అంటే ఇది క్లిక్ చేస్తే మీకు అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ అవుతుందన్నమాట. ఒకవేళ మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి అంటే ఇక్కడ లింక్ ఇచ్చారు, క్లిక్ here to apply అని క్లిక్ చేసి ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది. అప్లై అని క్లిక్ చేసి create an account, account create చేసుకోండి. తర్వాత రీలాగిన్ చేసి మీ డీటెయిల్స్ ఇచ్చి అప్లికేషన్ ఫిల్ చేయాలన్నమాట. ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాకు నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను నోటిఫికేషన్ ఓపెన్ చేస్తున్నానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India, Ministry of Railways కింద పనిచేస్తున్నటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి నోటిఫికేషన్ ఇచ్చారనమాట. డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ నోటీస్, ఇది సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ అనమాట. Recruitment of various ministerial and isolated కేటగిరీస్కి సంబంధించి ఇప్పుడు ఇస్తున్నారనమాట. మీకు ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Opening date and time of online registration 7th January అండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And closing date for submission of online applications వచ్చి మీకు 6th February, 1 month time ఇస్తున్నారనమాట. మిడ్ నైట్ వరకు అప్లై చేసుకోవచ్చు. సో 6th ఫిబ్రవరి నాటికి మనం అప్లై చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలన్నమాట, రిజిస్టర్ చేసుకొని. మీకు అప్లై చేయడానికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మీకు ఫస్ట్ మీరు ఏజ్ అనేది 1/1/2025 నాటికి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. దానికి పోస్ట్ని బట్టి ఎంత ఉండాలి అంటే ఇక్కడ చూడండి, మినిమం 18 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం కొన్ని పోస్టులకి 33, 35, 36, 38, 43 and 48 years. So 48 years వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అండ్ మీరు డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇస్తున్నారు చూడండి. అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి కదా, అక్కడి నుండి జన్మించిన వాళ్ళకి. తర్వాత నాన్ క్రీమీ ఓబీసీ వాళ్ళకి ఇక్కడ ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్లు చెక్ చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్లు ఇక్కడ ఇచ్చినవి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు చాలా క్లియర్గా ఇస్తున్నారు కాబట్టి మీరు ఏజ్ లిమిట్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఎగ్జామినేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే SC, ST, minorities and female candidate, transgenders, ex service man వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా 250 రూపీస్ పే చేయాలండి. అది కూడా మీకు exam computer based test conduct చేసిన తర్వాత ఈ ఫీ అనేది ఓన్లీ బ్యాంక్ ఛార్జెస్ కట్ చేసుకొని మీకు రిఫండ్ చేసేస్తారనమాట. అండ్ రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా జనరల్ క్యాండిడేట్స్, వాళ్ళు 500 రూపీస్ పే చేయాలి. ఆ 500లో మీకు 400 రూపీస్ రిఫండ్ చేస్తారు, బ్యాంక్ ఛార్జెస్ అనేది డిడక్ట్ చేసుకొని. అది కూడా మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అనమాట. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనం ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనుకున్నాం కదా, ఆ ఎగ్జామ్కి ప్యాటర్న్ ఎలా ఉంటుంది, 100 మార్క్స్కి ఇస్తారండి. ప్రొఫెషనల్ ఎబిలిటీ 50 మార్క్స్కి, జనరల్ అవేర్నెస్ 15 మార్క్స్కి, general intelligence and reasoning 15 marks, mathematics 10, అదేవిధంగా జనరల్ సైన్స్ 10. ఈచ్ క్వశ్చన్కి 1 మార్క్ ఉంటుంది. సో 100 మార్క్స్ కండక్ట్ చేస్తారు. మీకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందన్నమాట. 1/3 మార్క్ అనేది కట్ చేస్తారు ఒక రాంగ్ ఆన్సర్కి. ఇక్కడ చూడండి, మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మీకు క్లియర్గా టాపిక్ వైజ్గా సిలబస్ అనేది మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి నెక్స్ట్ ఎగ్జామా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసి తీసుకుంటారండి. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మనం చెప్పాం కదా వెబ్సైట్ rrbsecunderabad.gov.in, దానికి వెళ్ళి మీరు ఆన్లైన్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆర్ఆర్బి వెబ్సైట్ చాలా ఇచ్చారనమాట. అంటే మీరు దేనికి సంబంధించిన వాళ్ళైతే ఆ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇది సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ కాబట్టి. ఇప్పుడు మనకి సికింద్రాబాద్ కాబట్టి rrbsecunderabad.gov.in ఇందులోకి వెళ్ళి నేను ఫస్ట్ చూపించాను స్టార్టింగ్. సో ఆ విధంగా లింక్ ఓపెన్ చేసి రిజిస్టర్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ పోస్ట్ వైజ్ డీటెయిల్స్ చూడండి ఎలా ఇస్తున్నారంటే, మీకు కొన్ని పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ కామర్స్, తర్వాత హిందీ, ఈ విధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి అండ్ తర్వాత సైంటిఫిక్ సూపర్వైజర్ ఉంది, అదేవిధంగా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఉంది. ఇలా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారనమాట. ఇందులో మనకి ప్రతి జోన్ వైజ్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు డీటెయిల్స్ అన్నీ కూడా. దాని పక్కనే పే లెవెల్ ఎంత ప్రకారం పే చేస్తారు, ఎంత పే చేస్తారు, శాలరీ అనేది ఉంది. అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్స్, ఏజ్ ఉంది. అండ్ దీనికి minimum education qualification post graduation చేసిన వాళ్ళకి మాస్టర్స్ డిగ్రీ కంపల్సరీ ఉండాలండి. విత్ 50% మార్క్స్ ఉండాలన్నమాట కామర్స్లో. ఏ సబ్జెక్ట్ అయితే దానిలో మీకు ఉండాలి. అన్నీ కూడా మాస్టర్స్ డిగ్రీ కంపల్సరీ చేయాలి. బీఎడ్ చేసి ఉండాలి మీరు. అండ్ మీకు టీచింగ్లో హిందీ అండ్ ఇంగ్లీష్లో మీకు ప్రొఫిషియన్సీ అనేది ఉండాలన్నమాట.
సో ఇవి మీరు చెక్ చేసుకోండి. ఇవన్నిటికీ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అన్నిటికీ కూడా మాస్టర్స్ డిగ్రీ చేసి ఉండాలి. అదేవిధంగా సైంటిఫిక్ సూపర్వైజర్ పోస్ట్కి వచ్చేసి మీకు సెకండ్ క్లాస్ మాస్టర్స్ డిగ్రీ ఉంటే చాలు, అది కూడా సైకాలజీలో ఉండాలన్నమాట. అండ్ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్కి వచ్చేసి ఎంఏ డిగ్రీ చేసి ఉండాలండి. అండ్ చీఫ్ లా అసిస్టెంట్కి డిగ్రీ ఇన్ లా చేసి ఉండాలి. అండ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. 5 ఇయర్స్ అనేది మీకు అడ్వకేట్గా చేసి ఉండాలి. ఈ విధంగా చాలా ఇస్తున్నారు. మనకి మినిమం అర్హత ఎంత ఉండాలి అంటే 12th క్లాస్తో ఉన్నాయండి పోస్టులు చూడండి. ప్రైమరీ టీచర్ తమిళ్, తర్వాత లేబొరేటరీ అసిస్టెంట్ స్కూల్, తర్వాత ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 3, ఇవన్నిటికీ కూడా మీరు 12th standard అంటున్నారు. చూడండి ఇక్కడ 12th standard or its equivalent, అది కూడా మీకు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ సబ్జెక్ట్ ఉండాలన్నమాట. అంటే సైన్స్, మీరు ఇంటర్మీడియట్లో సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అండ్ దీనికి కూడా ల్యాబొరేటరీ అసిస్టెంట్కి 12th are equivalent అంటున్నారు. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ల్యాబ్లో ఉండాలండి దీనికి. అండ్ ప్రైమరీ టీచర్ దీనికి 12th class standard 50% వచ్చి 2 ఇయర్ డిప్లొమా అనేది ఉండాలన్నమాట ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో. లేదంటే 12th standard అంటే మీకు డిప్లొమా ఆ కోర్సు చేసున్న వాళ్ళు. సో ఈ 12th class అర్హతతో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ డిగ్రీ ఉంది, అదేవిధంగా మాస్టర్స్ డిగ్రీ ఉందన్నమాట. సో ఇలా వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు జోన్ వైజ్గా ఇస్తున్నారు. మనకి సికింద్రాబాద్లో కూడా ఉన్నాయి పోస్టులు, కాబట్టి ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోండి friends. So interested and eligible candidates ఎవరున్నారో రైల్వేస్ నుంచి కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. మినిమం ఇంటర్మీడియట్ లేదంటే 12th class అర్హత అడుగుతున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా వెంటనే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.